అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 14 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఏమంటారు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు శివరామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి మీ యొక్క ముఖము, చేతిరేఖలు చూసి మీ యొక్క సంపూర్ణ భవిష్యత్తు తెలుపుతారు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ రాశివారు అలంకార ప్రియులు. ఎప్పుడూ అందం పైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే తెలివితేటలు కూడా చాలా అద్భుతంగానే ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షిత, కార్యదక్షత ఎక్కువగానే ఉంటాయి. ఏదైనా పని మొదలుపెట్టే ముందు 1-10 సార్లు కూడా ఆలోచిస్తారు. ఇక పని మొదలు పెడితే పూర్తయ్యే వరకు కూడా నిద్రపోరు. అలాగే ఈ రాశివారు 10 మందిలో తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితులు కష్టాలు ఉన్నప్పుడు కేవలము సలహాలు ఇవ్వటమే కాదండి, అవసరమైతే ఆర్థిక సహాయం సైతం చేస్తారు. అలాగే జీవితం ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ఆలోచనలతో ముందుకు సాగి అనేక విజయాలు కూడా వీరు సాధించగలుగుతారు. అయితే ముఖ్యంగా రేపటి రోజున ఈ రాశి వారిని కనుక మనం గమనించినట్లయితే చాలా కాలం నుండి మీ కుటుంబ సభ్యులు మీ దగ్గర ఒక విషయాన్ని దాచిపెట్టుంటారు. అయితే అటువంటి ఒక పచ్చి నిజం మీకు తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే తల్లిదండ్రులు కావచ్చు, తోబుట్టులు కావచ్చు, భాగస్వామి కావచ్చు, సంతానం కావచ్చు, ఇలా ఎవరైనా సరే ఆ నిజం అనేది మీకు తెలుస్తుంది. కానీ మీ మంచి కోరే ఆ నిజాన్ని దాచిపెట్టాలనే విషయం తెలుసుకొని మీరు కాస్త కూల్ అవుతారు. అయితే ముఖ్యంగా ఆ నిజం అనేది మీ కుటుంబ సభ్యులకు సంబంధించి అయి ఉంటుంది. మీ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఒక దారుణమైనటువంటి రహస్యాన్ని తెలుసుకునే అవకాశాలు రేపటి రోజున దినఫలిత ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అటువంటి ఒక పచ్చి నిజం తెలుసుకొని మీరైతే ఆశ్చర్యపోతారు. అయితే ఈ నిజం మిమ్మల్ని ఆందోళన గురిచేసే అంశం అయినప్పటికీ కూడా మీరు మనసు పెట్టి ఆలోచించండి. అలాగే మానసికంగా ఒత్తిడి గురి కాకుండా ఆలోచన శక్తితో నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా మీకు శుభదాయకమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా వీరికి సంబంధించి ముఖ్యమైన అంశాలు పరిశీలించినట్లయితే కనుక కొంతవరకు ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టించే స్నేహవర్గం కూడా వీరికి ఉంది. అంటే స్నేహితులు అటువంటి వారు కూడా ఈ రాశి వారికి ఉంటారు. అలాగే వీరిని ప్రేమించే వారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. వీరి యొక్క సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనల పట్ల, విశాలమైన భావాల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. ముఖ్యంగా వీరి హృదయంలో చోటు సంపాదించుకునే అది ఎన్నటికీ జరిగిపోదని చెప్పుకోవాలి. అలాగే వీరు ఏదైనా పని మొదలు పెడితే దాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. కాస్త ఆలస్యం జరగవచ్చు కానీ అనుకున్న విజయాలు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అలాగే నాయకత్వ లక్షణాలు కూడా వీరు అధికంగానే ఉంటాయి. జీవితంలో వీరు కొన్ని సందర్భాల్లో ఎక్కువగా నాయకత్వ లక్షణం ప్రదర్శించి అలాగే అందరిపై అధికారం చూపించి 10 మందిలో వీరు నిందపడే అవకాశం కూడా లేకపోలేదు. ఒకానొక సందర్భంలో ఒంటరిగా మిగిలిపోవాల్సిన పరిస్థితులు కూడా వీరికి వస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా వీరికి రేపటి దినఫలితాల ప్రకారం చూస్తే చాలా కాలం నుండి ఎదురుచూసినటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ముఖ్యంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారి జీవితంలో ఇది జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగస్తుల కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒక మంచి ఉద్యోగ అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ, అది తోబుట్టు కానీ, బంధువు కానీ, లేదా మీ లైఫ్ పార్ట్నర్ కానీ, వదిన, మరదళ్ళు, ఇలా ఎవరైనా మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మూలంగా ఒక మంచి అవకాశం వారి ద్వారా మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినది ఏంటంటే ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఒకే రకంగా ఉండవు. ఒకరికి ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, ఒకరికి మానసిక సమస్యలు ఉండొచ్చు, మరొకరికి కుటుంబ సమస్యలు, అలాగే మరికొందరికి వైవాహిక జీవితంలో సమస్యలు ఉండొచ్చు. ఎవరికి ఏ సమస్య ఉందో మనం చెప్పలేం. కాబట్టి ఎదుటి వారికి సమస్య లేదని మీరు ఎప్పుడు కూడా అనుకోవద్దు. అలాగే అన్ని కష్టాలు నాకే వచ్చాయని మీరు కృంగిపోవద్దు. మానసిక ధైర్యాన్ని అధికంగా కలిగి ఉండాలి. ఈ విషయాన్ని మీరు గమనించి జీవితంలో ముందుకు సాగాలి. మానవ జీవితంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణం. అయితే గతంలో మీరు పడిన కష్టాలకి ఇప్పుడు పరిష్కారం అనేది మీకు లభించబోతుంది. ఈ యొక్క రాశివారు ఏ రంగంలో ఉన్నవారైనా సరే మీకు ఇచ్చిన పనిని నెరవేర్చడంలో మీ యొక్క బాధ్యత చాలా కీలకమైందని చెప్పచ్చు. అయితే మీకు ఎంతో మంచి అవకాశాలు దొరకటానికి కారణమైనటువంటి ఆ స్త్రీ మీ కుటుంబ సభ్యురాలైనా సరే తమ పట్ల కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండండి. అలాగే మీ కెరీర్ పట్ల, అలాగే మీరు అందుకున్నటువంటి విజయాల పట్ల తన యొక్క పాత్ర చాలా కీలకమైంది అన్న విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దు. అయితే మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే కనుక మీ పైన నరదృష్టి ప్రభావం అనేది చాలా అధికంగా కనిపిస్తుంది. అంటే మీరు జీవితంలో ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారు కొంతమంది ఉన్నారు. అలాగే మీ మాట తీరు, అలాగే మీ పనితీరు పట్ల అందరూ ఆకర్షితులై మిమ్మల్ని మెచ్చుకున్నట్టు మీకు ఆకర్షితులు అవుతున్నా కూడా చూసి ఓర్వలేకపోతున్నారు. అందుకోసం వారు మీ పైన కొన్ని కుట్రపూరిత చర్యలకు పాల్పడే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంది. మీ గురించి 10 మందిలో మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి ఏదైనా ఒక అవకాశం ఎప్పుడైనా సరే దొరకబోతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటువంటి అవకాశాన్ని వారికి ఇవ్వకండి. మంచి స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో జాగ్రత్తగా చాలా అవసరం అన్నమాట. మీకు రేపటి రోజు చూసుకుంటే అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఉండబోతున్నాయి. అయితే ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేయాలి. అలాగే హనుమాన్ చాలీసను ప్రతినిత్యం పఠించడం వల్ల మీలో ధైర్యం అనేది పెరుగుతుంది. ప్రతికూల సైతం అనుకూలంగా మారే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే శుభదనం చాలా వరకు కూడా రేపటి రోజు ఖచ్చితంగా కూడా మీరు ఎక్కడైనా సరే శివాలయానికి వెళ్ళి శివాలయంలో దర్శనం చేసుకొని శివునికి అభిషేకం చేసిన వెనకాల కూడా మీకు శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుతాయి. అనేకమైన పుణ్య ఫలితం ఖచ్చితంగా మీరు పొందుతారు. రేపటి రోజున ఎక్కడైనా సరే గోమాత సేవ చేసుకుని కూడా మీకు అన్ని రకాల పుణ్య ఫలితం ఖచ్చితంగా కలుగుతుంది. సకల దేవతల స్వరూపం గోమాత కాబట్టి గోమాత యొక్క అనుగ్రహాన్ని పొందండి. మీకు ఖచ్చితంగా శుభం కలుగుతుంది. గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయం కూడా చేయండి. అత్యద్భుతమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. అలాగే మీ యొక్క జీవితంలో ఒడిదుడుకుల సమస్యలు రాకుండా ఉండటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే రేపటి రోజు మీరు పశుపక్షాదులకు తాగటానికి నీరు, తినడానికి ఆహారానికి ఏర్పాటు చేసినట్లయితే గత జన్మలో చేస్తే మీకు తెలిసిన పాపకర్మలు ఏమైనా ఉన్నా కూడా వాటి నుంచి మీరు విముక్తి అయితే ఖచ్చితంగా పొందుతారండి. మరి తెలుసుదాకా అండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.